అందరికీ నమస్కారం. దీపావళి శుభాకాంక్షలతో ఈరోజు ఒక మంచి విషయాన్ని చర్చించుకుందాం. ఎవరికి వారికే బిజీ బిజీ లైఫ్, గజిబిజిగా జీవితం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది. ప్రతి మనిషికి కూడా జీవితంలో ఏదో ఒక రోజు ఇలా అనిపిస్తూనే ఉంటుంది అందరికీ. నేను జీవిస్తున్న జీవితం కరెక్టేనా? నేను చేస్తున్న పని కరెక్టేనా? ఇంతకన్నా బెటర్గా నేను చేసి ఉండాల్సింది కదా, అవకాశం చేజారిపోయింది అని ప్రతి విషయంలో కూడా ఒక గందరగోళంతో ఉంటూ ఉంటాం. ఈ గందరగోళం ఈ గజిబిజి లైఫ్లో ఎక్కువగా ఎందుకు ఉంటుందంటే మన జీవితం పట్ల, మన పట్ల మనకి ఒక స్పష్టమైన క్లారిటీ లేకపోవటం, విషయం పట్ల ఒక నిర్ధారణ, స్పష్టమైన అవగాహన లేకపోవటం, రోజు మొత్తం మీద అనేక ముక్కలు ముక్కలుగా మనసు విభజింపబడి అనేక విషయాలు వెంపర్లాడుతూ పరిగెడుతూ ఉండటం, అనేక విషయాలలో అనేక నిర్ణయాలుగా విభజింపబోతూ ఉంటాం మనం. అంటే ఒక పని చేద్దాం అనుకొని ఇంకో పని చేయటం, అనేక రకాలుగా డైవర్షన్ వచ్చేస్తూ ఉంటుంది ఏకాగ్రత లేకపోవటం వల్ల. మనం ఇంత గందరగోళంలో పడిపోయి మన జీవితం పట్ల మనకి ఒక క్లారిటీ లేకుండా, ఒక అవగాహన లేకుండా అంత ఎక్కువగా డైవర్షన్ ఎందుకు జరుగుతుంది అంటే ఫస్ట్ క్రమశిక్షణ లోపించటం వల్ల. క్రమశిక్షణబద్ధంగా ఉదయం నుండి రాత్రి వరకు ఎవరూ జీవించకుండా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మితిమీరిన స్వేచ్ఛతో ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు ఏదో ఒక పనిని చేసుకుంటూ సమయపాలన పాటించకుండా ఏ సమయంలో చేయాల్సిన పనిని, ఎప్పుడు చేయవలసిన పనిని అప్పుడు పూర్తి చేయటం, ఎంత సమయంలో చేయాలో అంత సమయ నిర్ధారణ పాటించకపోవటం, సూర్యోదయము సూర్యాస్తమయ సమయాలలో ఆయా క్రతువుల ప్రకారంగా ఋతువుల ధర్మాలను అనుసరించి జీవన విధానం అంతా జీవించకుండా వేరువేరుగా జీవించటం వల్ల, క్రమశిక్షణ లోపించటం వల్ల మన పట్ల మనకి ఒక అవగాహన పూర్తిగా కోల్పోయాము. ఏం చేస్తున్నామనే నిర్ధారణే అసలు ఆలోచనే లేకుండా ఉంది. అందుకే ప్రతి దాని పట్ల కూడా ఒక అపనమ్మకం, ఇది మనం చేయగలమా, మనం చేస్తున్నది కరెక్టేనా, మనం అసలు విజయం సాధించగలమా లేదా, ఇలా అనేక రకాల అనుమానాలు, గందరగోళాలు. ఆఖరికి ఎలా ఉంటుందంటే జీవితం గాలిలో పెట్టిన దీపంలాగా ఉంటుంది. ఒక దీపం వెలిగించేటప్పుడు చుట్టుపక్కల నుండి గాలి లేకుండా చూసుకొని గాలి లేని ప్లేస్లో దీపం పెడతాము. ఎందుకంటే దీపం ఆరిపోకూడదు అనే మంచి తలంపుతోటి. ఇక్కడ గాలి అనగా మన యొక్క నెగిటివ్ ఆలోచనలు. ఒక దీపం వెలిగించినప్పుడు గాలి వేస్తుంటే వెంటనే అటు ఇటు చేతులు పెట్టి మనం ఆ గాలి దీపం వరకు రాకుండా చూసుకుంటాము.
కాసేపైనా సరే వెలుగుతున్న దీపాన్ని వెలిగించుకోవాలని మనం తాపత్రయపడతాం. అలాగా ఎవరికి వారు వ్యక్తిగతంగా వాళ్ళ జీవితాన్ని కూడా అలాగ దేదీప్యమానంగా వెలిగించుకోవాలంటే వ్యక్తిగత క్రమశిక్షణ ముఖ్యంగా అవసరం. ఎప్పుడైతే క్రమశిక్షణ లోపిస్తుందో నిరాశ నిస్పృహలు, బద్ధకము మనిషిలో ఆవరిస్తాయి. ఈ నిరాశ నిస్పృహలు ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యనివ్వవు. మనం ఈ రోజు చేయాల్సిన పనిని ఈ రోజు చేయకుండా పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతాము. అక్కడ నుండి అపజయం మొదలవుతుంది. అక్కడ నుండి నిరాశ నిస్పృహలు మనల్ని చుట్టూ ఆవరిస్తూ ఉంటాయి. ఇలా మనకు తెలియకుండా ఒక్కొక్క మెట్టు దిగి కిందకు వస్తూ ఉంటాము. అందుకే మనిషికి ఎప్పుడూ కూడా వ్యక్తిగత క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యము. ఏ సమయంలో చేయాల్సిన పని ఆ సమయంలో పూర్తి చెయ్యాలి, ఇంత సమయంలోపు పూర్తి చెయ్యాలి అనే సమయపాలన నిర్ధారణ ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి. అందరూ నిద్ర లేవటానికి అల్లారం పెట్టుకుంటారు, కానీ నిద్రపోవటానికి ఎవరూ అల్లారం పెట్టుకోరు. సమయానికి నిద్రపోతేనే కదా వేకువనే లేవగలుగుతాము. ఈ ఒక్క విషయం మన రోజు మొత్తం మన మీద ప్రభావం చూపిస్తుంది. ఆలస్యంగా నిద్రపోవటం, ఆలస్యంగా నిద్ర లేవటం, బద్ధకము, అలసత్వం, నిరాశ, నిస్పృహ అన్నీ ఒకదానితో ఒకటి ఒక గొలుసు మాదిరిగా, ఒక పూసదండ మాదిరిగా ఒకదానితో ఒకటి జత చేసి ఉంటాయి. ఒక్కదానిని కదిపితే అన్నీ వచ్చినట్లుగా మనం ఏ పని కూడా కరెక్ట్గా చేయలేకపోతాము. ఎక్కడ తప్పుందో నిర్ధారణ చేసుకోలేకపోతాము. క్రమశిక్షణ అనేది చాలా చిన్న విషయంగా అనిపిస్తుంది. బద్ధకం అనేది కూడా చాలా చిన్న విషయం అనిపిస్తుంది. కానీ ఇవన్నీ మనకు ఒక చెక్కకు చెదపట్టిన మాదిరిగా మనల్కి మనకే చెదపట్టుతుందన్నమాట. అంటే మన జీవితం మొత్తం ఒక చెద మాదిరిగా అయిపోతుంది. దీపం వెలుగుతున్నప్పుడు రెండు చేతులు అడ్డుపెట్టి ఎలా అయితే మనము గాలి చొరబడకుండా తాపత్రయపడతామో, ఎవరికి వాళ్ళు జ్ఞానదీపాన్ని వెలిగించుకోవాలి. ఏ మనిషి అయినా, ఏ గురువైనా, భగవంతుడైనా సరే మంచి మార్గాన్ని చూపిస్తారు, కానీ పట్టుదలతో నడవలసింది మనమే కదా. జీవితంలో ఎన్నో పండుగలు వచ్చి వెళ్ళిపోతున్నాయి. ఇంతవరకు ఎన్నో దీపావళులు చేసుకున్నాము. కానీ మనం చాలామంది విజయం సాధించలేక నిరాశ నిస్పృహతో కృంగిపోతూ, డిప్రెషన్స్తో కృంగిపోతున్నాము. ఇక నుండైనా ఈ దీపావళికి జ్ఞానజ్యోతిని మనలో వెలిగించుకొని మనల్ని మనం తీర్చిదిద్దుకునే వైపు అడుగు వేద్దాము. ఏమంటారు? అందరికీ నమస్కారం.